హలో అండి, welcome to my channel Maheshwari Fashions అండి. ఈరోజు మన షాప్ నుంచి బ్యూటిఫుల్ టాప్స్ అయితే చూడబోతున్నాం అనమాట. మంచి collection అయితే ఉందండి మనకి. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో అయితే ఉంటుందన్నమాట. మహేశ్వరి ఫ్యాషన్స్ షాప్ నేమ్ వచ్చేసి. మంచి collection అయితే ఉంటుందండి, ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటాయన్నమాట. ఈరోజు collection అస్సలు మిస్ కాకుండా చూడండి. మీరు షాప్కి అయితే దగ్గరలో ఉంటే షాప్కి డైరెక్ట్ వచ్చి అయితే చూసుకోవాల్సి ఉంటుందండి. క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే లేవండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు మనం చూడబోయే collection వచ్చేసి మనకైతే వెస్ట్రన్ వేర్ లోనే కొంచెం లాంగ్ ఫ్రాక్స్ అండి, లాంగ్ టాప్స్ అన్నమాట, ఫ్రాక్స్ కాదు. మనకి ఇప్పుడు ఫస్ట్ టాప్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి డార్క్ పీచ్ కలర్ లో అయితే ఉందన్నమాట. దీని మీద మనకైతే మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా ఓపెన్ అండి, ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. బటన్స్ అయితే ఉన్నాయన్నమాట, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు ఇదంతా కూడా. ఫ్రాక్ అయితే మనకి ఫ్రంట్ లో వచ్చేసి ఇలా ఆలియా కట్ మోడల్ అయితే వచ్చేసిందండి. ఇలా వస్తుంది అనమాట మనకి ఫ్రంట్ లో. మనకి ఇది కూడా కాలర్ నెక్ లో అయితే వచ్చేసిందండి. మనకి ఇందులో ఇది ప్రెసెంట్ నేను ఎల్ అయితే చూపిస్తున్నా. మనకి ఇంక ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉంటాయండి. ప్రతి ఐటమ్ లో కూడా మనకైతే ఆల్ సైజెస్ ఉంటాయన్నమాట. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వచ్చేసి ఇక్కడైతే బటన్ టైప్ అయితే వచ్చేసింది చూడండి. ఇది కూడా బటన్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. మనకి టాప్ అయితే ఇలా ఉంటుందండి ఫ్రంట్ వచ్చేసి. ఇది బ్యాక్ వచ్చేసి మనకి కాలర్ వచ్చేస్తుంది. మనకి ఇక్కడైతే ఇవి నాట్స్ కూడా ఇచ్చారనమాట. ఇలా నాట్ చేసుకోవడానికి మనకి లూజ్ టైట్ అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా వచ్చేసింది అనమాట. క్లాత్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందండి, మంచి క్వాలిటీ అన్నమాట. మనకి వీటికైతే లైనింగ్ లేదండి. మనకి ఇందులో అయితే సైజెస్ కూడా అవైలబుల్ అన్నమాట. మనకి నెక్స్ట్ వచ్చేసి వైట్, ప్యూర్ వైట్ కలర్ అండి. ప్యూర్ వైట్ కలర్ లో రేయాన్ టాప్ అండి. ఇదైతే మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ అయితే ఓపెన్ బటన్స్ అయితే వచ్చేసాయండి. ఓకే, మనకి ఇది ఓపెన్ లేదండి, లాకే ఉందన్నమాట. జస్ట్ మనకి స్టైల్ కోసం బటన్స్ అయితే ఇచ్చేసారు. ఇదైతే మనకి ఓపెన్ కాదు, లాకే అన్నమాట. లాక్ సిస్టమ్ లోనే ఇచ్చేసారు. మనకి ఇలా నెక్ అయితే ఇలా రౌండ్ నెక్ అయితే ఇచ్చేసారండి. మనకి వన్ బటన్ అయితే ఓపెన్ అవుతుందండి. ఒక వన్ బటన్ వరకు, వన్ బటన్ కూడా ఓపెన్ లేదండి, మొత్తం క్లోజ్ అయి ఉందన్నమాట. మనకి ఇలా రౌండ్ నెక్ అయితే వచ్చేస్తుంది. మనకి దీనికి హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసి ఇలా మనకైతే ఇలా పట్టి మోడల్ అయితే ఇచ్చేసారు చూడండి. హ్యాండ్స్ కూడా మనకి మంచి రేయాన్ క్లాత్ లో ఉందండి. ఇక్కడ కూడా మనకైతే కట్స్ అయితే వచ్చేసాయి. ఈ కట్స్ కి కూడా మనకైతే బటన్స్ ఇచ్చారండి. ఇది కూడా ఓపెన్ కాదు అన్నమాట. మనకి జస్ట్ స్టైలిష్ కోసం ప్యూర్ వైట్ కాబట్టి మనకైతే బ్లాక్ అక్కడక్కడ ఇలా బటన్స్ అయితే ఇచ్చేసారండి. మనకి టాప్ అయితే వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట.